Hi friends, welcome to my channel. Lucky జున్ను ఇద్దరు కలిసి లక్ష్మీ మిత్రాల పెళ్లి ఫోటో చూసి షాక్ అవుతారు. ఇక జున్ను ఇలా అంటుంటాడు, లక్కీ మనం ఆ పెళ్ళిని ఆపాలి, అమ్మకు అన్యాయం జరగకుండా అడ్డుకోవాలి అని లక్కీతో అంటూ ఆ ఫోటో పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు లక్కీ జున్ను ఇద్దరు. ఇక ఇక్కడ మండపంలో తాళి కట్టే సమయానికి ముహూర్తం సమీపిస్తుంది. ఇక తాళి కట్టు నాయనా అని పంతులు గారు అంటూ ఉండగా మిత్ర లేచి ఆ తాళిబొట్టుని చేతిలో తీసుకొని మనీషా మెడలో మూడు ముళ్ళు వేయబోతూ ఉంటాడు. ఇక పరిగెత్తుకుంటూ వస్తున్న జున్ను ఏదో రాయి అడ్డం తగిలి కింద పడిపోతాడు. లక్కీ వచ్చి జున్నుని పైకి లేపుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అరవింద కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జున్ను ఆ ఫోటోని తీసుకొని టైంకి మండపానికి రాగలడా? ఇక మిత్ర మనీషా మెడలో మూడు ముళ్ళు వేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.